చూడొచ్చు, మనకి హెవీ సైజ్ ఉంది, ప్యూర్ జఫరాబాది.
ప్యూర్ జాఫరాబాద్
మనకి ఎన్ని పండ్లు ఉన్నాయి అన్న?
दो दांत पे ना
రెండు పండ్ల మీద ఉందా? చూడొచ్చు, రెండు పండ్లు అంట. చూసుకోవచ్చు. ఏం రేట్ చెప్పిర్రు అన్న?
सेठ के చెప్పు మాలూమ్ అన్న सेठ को मालूम.
అందాదా క్యారెట్ దామ్ బోల్ రే. లక్ష రూపాయలకు లక్ష పది వరకు వచ్చిర్రు. లక్ష పదికి అడిగితే లక్షకు అడిగితే ఇవ్వలేడు. ఇక్కడైతే లక్ష. హెవీ సైజ్ బ్రీడ్లు జఫరాబాద్ ఇవి చాలామంది రైతులు కొంటారు, అమ్ముతారు, అట్లనే బ్రీడింగ్ చేస్తారు. బ్రీడ్ వీడియోలు తీయకండి, ప్రాబ్లం అవుతుందని అంటారు. అదే ప్రాబ్లం. మనకు తాళ్ళు అన్నీ దొరుకుతాయి మార్కెట్లో. ప్రతి వారం అవుతుంది ఎర్రగడ్డ మార్కెట్. ఇది వచ్చేసి మనము ఆల్రెడీ వాట్సాప్లో వాట్సాప్లో యూట్యూబ్ షార్ట్ వీడియో వేసాను సేల్కి. లక్ష అరవై వేలు చెప్పిన ఉండే, ఆరు బండ్ల మీద ఉండే ఇది. మనకి ఇది బుల్ వచ్చేసి మనకు పండ్లు కూడా చూపించినాం షార్ట్ వీడియోలో. ఇది ఇప్పుడు ఎర్రగడ్డ మార్కెట్లో సేల్ అయింది. మనకి లక్ష ఇరవై వేలకు సేల్ అయిందంట. మీరు బ్రీడ్ క్వాలిటీ చూడొచ్చు ఏ విధంగా ఉందో. ఇది క్వాలిటీ అయితే మంచిగా ఉంది, హెవీ సైజులో ఉంది. ముర్రా జాతిది, హైట్ పర్సనాలిటీ హెవీ ఉంది. మనకు ప్యూర్ ముర్రా ఉంది. రింగ్ వచ్చేసి ఇది వచ్చేసి మనకు వన్ ట్వంటీకి సేల్ అయింది. ఆల్రెడీ రైతులు అడిగిర్రు వీడియో చూసి, లక్ష అరవై చెప్పినందుకు తొంభై వేలకి, తొంభై ఎనభై అట్లనే లక్ష రూపాయలకు లక్ష పది వరకు వచ్చిర్రు. లక్ష పదికి అడిగితే లక్షకు అడిగితే ఇవ్వలేడు. ఇక్కడైతే లక్ష ఇరవై వేలకు అమ్మింది. కేరళ తను కొన్నాడు. ప్యూర్ జెడ్ బ్లాక్ ఉంది ఇది. మనకి బుల్ వచ్చేసి ప్యూర్ బ్రీడ్. మీరు బ్రీడ్ క్వాలిటీ చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. మంచి బ్రీడ్ ఉంది. ఇవి ఇట్లాంటి బ్రీడ్ అనేవి చాలా తక్కువ దొరుకుతాయి మనకు బ్రీడింగ్ కోసం. దీని పిల్లలు కూడా మంచి క్వాలిటీ వెళ్తాయి మనకి. ఇట్లా ఇక్కడ కూడా మనకి జఫరాబాదీ బుల్ ఉంది. ఇది వచ్చేసి మనకి ఎర్రగడ్డ మార్కెట్ వచ్చింది. ఇది రెండు సంవత్సరాలు ఉంటుందంట, టూ ఇయర్స్. ఇది వేరైనా కేరళ అయినానే కొన్నాడు. మొత్తం ఈ వారం వచ్చేసి ఒక పది పదిహేను బుల్స్ కొన్నాడు, హెవీ సైజ్వి. దీని ఫాదర్ వచ్చేసి కూడా మార్కెట్లో వచ్చిండు. లాంగ్ వీడియోలో పెట్టిన, షార్ట్ వీడియోలో కూడా పెడతాను. మీరు బ్రీడ్ క్వాలిటీ చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. దీని మదర్ మిల్క్ వచ్చేసి పూటకి పది పది లీటర్లు ఇచ్చిందంట పాలు. ఎత్తు పొడు చాలా హెవీ సైజు ఉండేనంట. ఇవి వచ్చేసి బుల్స్ చాలామంది పెంచుతారు, చాలామంది పెంచరు. ఎందుకంటే జఫరాబాదీ బ్రీడ్ అనేటివి సూడి కట్టాయి, అట్లనే బ్రీడింగ్కి పనికిరాదని అంటారు. ఎందుకంటే వాళ్ళకి కొంచెం తెలియక అంటారు. కానీ గుజరాత్లో అయితే హెవీ సైజ్ బ్రీడ్లు జఫరాబాద్ ఇవి చాలామంది రైతులు కొంటారు, అమ్ముతారు, అట్లనే బ్రీడింగ్ చేస్తారు. బ్రీడింగ్ ఎందుకు చేస్తారంటే ఇవి మనకి బుల్తోనే కడతాయి. జఫరాబాదీ బఫెలోస్ వచ్చేసి మనకు సిమెన్ వేస్తే వర్కౌట్ కాదు, ఎందుకంటే హెవీ బాడీ హెవీ స్ట్రక్చర్లు ఉంటుంది. ఇది టూ ఇయర్స్ ఉంది, ఇంత పెద్దగా ఉంది. దీని ఫాదర్ కూడా వీడియోలో చూడొచ్చు ఎంత పెద్దగా ఉందో, హెవీ సైజులో ఉంది, ఫుల్ బ్రీడ్.
ఇది వచ్చేసి చెప్పడం అరవై ఐదు వేలు చెప్పిండు రేటు, నలభై ఐదు వేలకు సేల్ అయింది ఫార్టీ ఫైవ్ థౌజండ్కి. మీరు కమెంట్ చేయండి ఈ వీడియోలో, ఈ బుల్లు ఎంత రేట్కి కొనాలి రైతు కొంటే. నలభై ఐదు వేలు తక్కువనా ఎక్కువనా రేటు? అరవై ఐదు వేలు చెప్పిండు. టూ ఇయర్స్ ఉంటుంది ఇది. సైజ్ అయితే హెవీ సైజ్ ఉంది. ఇది బుల్ వచ్చేసి ఇది కూడా మనకు ముర్రా ఉంది. ఈ బ్రీడ్ కూడా హెవీ సైజ్ ఉంది బ్రీడ్ వచ్చేసి. ఇది కూడా కేరళతోనే కొన్నాడు, వన్ ట్వంటీ ఫైవ్కి కొన్నాడంట. ఇది వచ్చేసి చెప్పడం రేట్ అయితే లక్ష యాభై లక్ష అరవై వేలు చెప్పారు. మనకు అన్ని పనులు వేసేసింది ఇది, ఎనిమిది పనులు. బ్రీడ్ క్వాలిటీ చూడొచ్చు. చాలామంది రైతులు మంచి బుల్స్ పెంచాలి, పెంచుకొని బ్రీడింగ్ చేసుకుంటే మనకు మిల్క్ కెపాసిటీ కూడా మంచి పెరుగుతుంది. దీని మదర్ మిల్క్ కూడా పూటకి ఎనిమిది ఎనిమిది లీటర్లు ఇచ్చిందంట. దీని సైజు టెస్టికల్ చూడొచ్చు ఏ విధంగా ఉందో, హెవీ సైజ్ ఉంది మనకు బ్రీడ్ వచ్చేసి. బ్రీడింగ్ అయితే నెంబర్ వన్. హెవీ సైజ్ పెద్ద బఫెల్లో డైరీ ఫామ్ ఉందనుకో ఇట్లాంటి బ్రీడ్స్ పెంచుతారు. ఇవి సామాన్య రైతులు పెంచలేరు. చూడొచ్చు దీని స్ట్రక్చర్ వచ్చేసి మంచి సైజు ఉంది, ఎత్తుపొడు. ఇవి కూడా ఆవులు అమ్మినాయి. ఇది ముప్పై ఐదు వేలకు అమ్మిందంట రైతు చెప్పిండు. మూడు మూడు నాలుగు నాలుగు లీటర్లు ఇస్తుందంట పూటకి. కానీ రైతు అన్నాడు రెండున్నర రెండున్నర ఇస్తే చాలు, కొంచెం ఇంటి మందంకి పాలు అయితే చాలు అని చెప్పిండు. దూడ ఉంది, అట్లనే తల్లి ఉంది. ఇది కూడా ఏడేడు నెలలు సూడు ఉంది అన్నాడు. ఎనభై రెండు వేలకు అమ్మిందంట. ఇది వచ్చేసి ఏడు నెలలది. డాక్టర్తో చెక్ చేయించిండు, వీడియోలో రైతు మాట్లాడిండు. ఎనభై రెండు వేలు ఇది వచ్చేసి పూటకి ఏడేడు లీటర్లు ఇచ్చిందని చెప్పిండు. ఏడు నెలలు సూడి. ఇది వచ్చేసి ఐదు నెలలు సూడి. ఇది వచ్చేసి మనకి డెబ్బై వేలకు కొన్నాడంట, ఐదు నెలలు సూడి. ఇది ఇది పాలున్నాయంట, ఐదు నెలలు సూడి ఉండి రెండు రెండు లీటర్ పాలు ఉందంట. కానీ ఒక పూట ఇస్తే చాలు అని అన్నాడు రైతు. ఇట్లా చాలామంది రైతులు వచ్చి కొంటారు, అమ్ముతారు. బ్రీడ్ అయితే మంచిగా ఉంది, క్వాలిటీ సైజు సైజ్ పరంగా క్వాలిటీ పరంగా. గేదెలు మంచి గేదెలే కొంటారు. ఇక్కడ చాలా గేదెలు వస్తాయి, ఒక వెయ్యి గేదెల దాకా వస్తాయి ప్రతి వారం. ఇది కూడా రైతు కొన్నాడు. ఏం రేటు కొన్నాడు అన్న? ఎనభై ఐదు వేలకు. ఏం రేటు చెప్పారు వాళ్ళు చెప్పడం? లక్ష రూపాయలు చెప్పారు. చూడొచ్చు. ఎన్ని రోజులు అయిందంట అన్న దూడ? వన్ అండ్ హాఫ్ మంత్ అయిందంట దూడ ఈయన. పూటకు పాలు ఎంత ఇస్తుంది అని చెప్పారు అన్న? నాలుగు నాలుగు లీటర్లు. మీకు ఎంత ఇస్తుంది అందాదా? మూడు మూడు ఇస్తే చాలు. నాలుగు నాలుగు చెప్పారంట, మూడు మూడు ఇస్తే చాలు అంటారు. ఎనభై ఐదు వేలు. ఏ ఊరు అన్న? గజ్వేల్ దగ్గర. చూడొచ్చు, గజ్వేల్ నుంచి వచ్చారంట. రొమ్ములు కరెక్ట్ ఉన్నాయి, మంచి క్వాలిటీ ఉందని తీసుకుర్రు. ఎన్నో ఈత ఉంటుంది అన్న ఇది? మూడు ఈతలు.
ఇట్లా రైతులు వచ్చి కొంటారు, ప్రతి వారం వస్తారు కొంటారు. ఇవి కూడా ఆవులు సేల్ అయినాయి. ఇవి నాలుగు ఆవులు, పాలు కూడా పిండుకోరు ఆవులే. ఇది వచ్చేసి కాగా ఏం రేట్ కమ్మినాయి ఇవి ఆవులు? ముప్పై ఆరు వేలు ఇది. అదే ముప్పై ఐదు, ఇరవై ఆరు వేలు అది చూడొచ్చు. ముప్పై ఆరు వేలకు కొన్నారట ఇది, ముప్పై ఆరు వేలు. క్వాలిటీ చూడొచ్చు, ముప్పై ఆరు వేలు. హెచ్ఎఫ్ది ఇది మూడో ఈత ఉంటుంది, దూడ ఉంది ఇది. ఒక రెండు వారాలు అవుతుంది, వారం రెండు వారాలు. ఇది ముప్పై వేలకు కొన్నాడంట. దీనికి దూడ లేదు. ఇది కూడా దాందేనా దూడ? అది హెచ్ఎఫ్ దానికి లేదా? ఆ హెచ్ఎఫ్ దానికి లేదంట, ఇంకో దానికి లేదు, దీనిదే దూడనంట. ఇదెంత కాకా? ముప్పై ఐదు, ముప్పై ఐదు వేలకు కొన్నాడంట. ఇది వచ్చేసి ఇరవై ఆరు వేలకి. వీడియోలో చూపించిన నేను, కూస్తుంది ఇప్పుడు ఆవు వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి. ఇట్లా ఎవరన్నా రైతులు కొన్న వాళ్ళు ఉంటే రేట్లు కనుక్కొని చెప్తాను. నార్మల్గా డైరెక్ట్ రేట్లు అయితే చెప్పను, ఎందుకంటే అమ్మేటోళ్ళు చెప్పరు. ఎందుకు చెప్పరు అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హైదరాబాద్లోనే కొంటారు ఇవన్నీ, ఎర్రగడ్డకు వచ్చేటివన్నీ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ హైదరాబాద్ వాళ్ళే అమ్ముతారు. అయితే అందరు వీడియోలు చూస్తారు, డైరీ వాళ్ళు కూడా. డైరీ వాళ్ళు చూసి ఇప్పుడు ఈ గేదె ఉంది డెబ్బై వేలకు కొన్నాడు డైరీలా, ఇక్కడ ఎనభై ఐదుకి అమ్మింది, పదిహేను వేలు లాభం వచ్చిందని డైరీ వాళ్ళు కూడా ఇంకోసారి పోయినప్పుడు ధర ఎక్కువ రేట్కి అమ్ముతారు. అందుగురించే అమ్మేటోళ్ళు వీడియోలు తీయకండి, వీడియోలు తీయకండి, ప్రాబ్లం అవుతుందని అంటారు. అదే ప్రాబ్లం. మనకు తాళ్ళు అన్నీ దొరుకుతాయి మార్కెట్లో, ప్రతి వారం అవుతుంది ఎర్రగడ్డ మార్కెట్. మనకి మోదాడు అన్నీ దొరుకుతాయి, తాళ్ళు, మన గంటలు, చిల్మల్కలు. ఇది మార్కెట్ అయితే ఈ విధంగా ఉంది ఈ వారం. ఆవులు వచ్చినాయి. మొత్తం వీడియో చూడండి, ఫుల్ వీడియో, మీకు మొత్తం డీటెయిల్గా ఐడియా వస్తుంది. చూడొచ్చు, మనకి హెవీ సైజ్ ఉంది, ప్యూర్ జఫరాబాది.
ప్యూర్ జాఫరాబాద్
మనకి ఎన్ని పండ్లు ఉన్నాయి అన్న?
दो दांत पे అన్న.
రెండు పండ్ల మీద ఉందా? చూడొచ్చు, రెండు పండ్లు అంట. చూసుకోవచ్చు మీరు ఎన్ని పండ్లు ఉందో, వీడియోలో చూపించిన హైట్ పర్సనాలిటీ ఏ విధంగా ఉందో. హెవీ సైజులో ఉంది మనకి దున్నపోతు వచ్చేసి, మనకు బ్రీడింగ్ పర్పస్కి వస్తుంది ఇది. చూద్దాము ధర ఏముంది, ఎక్కడ ఉంటుంది అడ్రస్. ఇవి అన్న అడ్రస్ ఎక్కడన్నా ఇది బుల్ ఉండేది?
పల్లి దేశీ ధాబా అన్న.
మనకు హైదరాబాద్లో ఉంటుందంట. ఏం రేట్ చెప్పిరన్న?
సేట్కి చెప్పు మాలూమ్ అన్న, సేట్కు మాలూమ్,
అందాదా క్యా రేట్ దామ్ బోల్ రే? చూడొచ్చు, రేట్ అయితే సేట్కి తెలుసు అని చెప్తున్నారు.
डैडी को मालूम है, डैडी को.
చూడొచ్చు, జఫరాబాదీ బ్రీడ్ మనకు హెవీ సైజ్ ఉంది. మనకి బుల్ అంటే ఈ విధంగా ఉంటాయి.
స్ట్రక్చర్ చూడు అన్న, స్ట్రక్చర్ చూడు.
స్ట్రక్చర్, హైట్, పర్సనాలిటీ ఏ విధంగా ఉందో.
ఇది మదర్ కెపాసిటీ ట్వంటీ లీటర్స్ అన్న, plus twenty litres plus.
ఇరవై లీటర్ల పాలు ఇస్తుందంట దీని mother Mother milk వచ్చేసి ఇరవై లీటర్ల ప్లస్ మనకి దీని మదర్ మిల్క్ వచ్చేసి. మీరు క్వాలిటీ చూడొచ్చు. ఒకసారి ఆటో పక్కకు చూపించన్న ఎట్లుంది చూడొచ్చు. మనకు అశోక్ లేలాండ్ ఆటో ఉంది, దాని పక్కకు ఏ హైట్ ఉందో. మన సైజ్ అయితే హెవీగా ఉంది.